హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు నేను బియ్యం పిండి saggu beyam కలిపి చక్కటి vadiyalu వేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తెల్లగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఎంతో క్రిస్పీగా ఉండే ఈ బియ్యం పిండి vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు saggu beyam వేసుకోవాలి. ఇక్కడ నేను లావు saggu beyam తీసుకున్నాను. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి ఇందులోకి ఒక 2.5 కప్పుల వరకు నీళ్ళను వేసుకొని మూత పెట్టి ఒక 1 అవర్ వరకు నానబెట్టాలి. 1 అవర్ అయితే చక్కగా నానిపోతాయి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని బియ్యం పిండి కలుపుకోవాలి. ఇందులోకి బియ్యం పిండి వచ్చేసి 3 కప్పులు తీసుకుంటున్నాను. 3 కప్పులు బియ్యం పిండి, 1 కప్పు saggu beyam కరెక్ట్గా సరిపోతాయి. ఇలా పిండి వేసిన తర్వాత పిండి తీసుకున్న కప్పుతో బియ్యం పిండి కలుపుకోవడానికి ఒక 5 కప్పుల వరకు నీళ్లు పడతాయండి. నేను ముందుగా ఒక 3 కప్పుల వరకు నీళ్ళను వేసి ఈ పిండి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఒకేసారి కాకుండా ఇలా 3 కప్పులు ముందు వేసి కొద్దిగా పిండి కలిసిన తర్వాత మిగిలిన 2 కప్పుల వాటర్ని వేసుకొని పిండి అంతా కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. గరిటెతో కానీ ఇలా విస్కర్తో కానీ కలిపితే చక్కగా ఉండలు అనేది లేకుండా ఇలా చక్కగా కలిసిపోతుంది. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఎసరు పెట్టేసుకోవాలి. పిండి తీసుకున్న కప్పుతోనే ఎసరు వచ్చేసి 7 కప్పుల నీళ్ళ వరకు ఎసరు పెట్టేసుకోవాలి. పిండి కలపడానికి 5 కప్పులు, ఇక్కడ ఎసరు వచ్చేసి 7 కప్పుల వాటర్, మొత్తం వచ్చేసి 12 కప్పుల వరకు నీళ్లు పట్టాయి. బియ్యం పిండి ఉడకడానికి కరెక్ట్ కొలతండి ఇది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఎసరు రానివ్వాలి. ఎసరు వచ్చేలోపు ముందుగా నానబెట్టుకున్న saggu beyam ఉన్నాయి కదా, అవి ఒకసారి చూద్దాము. saggu beyam వచ్చేసి చక్కగా నానిపోయాయండి. 2.5 కప్పుల వరకు నీళ్లు వేసి నానబెట్టాం కదా, నీళ్ళు అనేవి అస్సలు లేకుండా చక్కగా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ saggu beyam అంతా కూడా ఇందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ ఎక్కువ ఏం పట్టవండి వాటర్, కొద్దిగా అయితే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి ఈ పేస్ట్ అంతా కూడా ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిలో వేసేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో అయితే చక్కగా కలిసిపోతుంది. బియ్యం పిండి అలాగే saggu beyam కూడా ఇలా మొత్తం ఇలా వాటర్లో ముందుగా కలిపి పెట్టుకుంటే మనకి ఎసర్లో వేసేటప్పుడు ఉండలు అనేది లేకుండా చక్కగా వస్తుంది. చూడండి, ఇవి కలిపేలోపు ఎసరు కూడా చక్కగా వచ్చింది. ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి అలాగే saggu beyam పేస్ట్ కూడా, ఇదంతా కూడా సిమ్లో పెట్టేసి ఈ పిండి అంతా కూడా ఎసరులో వేసేసుకోవాలి. చూడండి, సిమ్లో పెట్టి ఇదంతా వేసి వెంటనే ఇలా కలుపుతూ ఉంటే ఉండలు అనేది అస్సలు ఉండదండి. పిండి అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇదంతా కూడా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మనకి బియ్యం పిండి అంతా కూడా చిక్కపడేంత వరకు ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. బియ్యం పిండి ఎంత బాగా ఉడికితే మనకి vadiyalu వచ్చేసి అంత చక్కగా వస్తాయి. చూడండి, పిండి వచ్చేసి ఇలా చిక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. వేడి అనేది పూర్తిగా తగ్గిన తర్వాత ఇలా నేను ఒక పాలిథిన్ కవర్ లాంటిది తీసుకున్నానండి. మిల్క్ ప్యాకెట్లో కూడా ఇలా పిండి వేసేసి మనకి కావలసిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కవర్లో తీసుకొని పిండి అంతా కూడా పీల్చేసుకున్నాను. పిండి అంతా కూడా ఇలా పీల్చేసిన తర్వాత చివరన కొద్దిగా కట్ చేసి ఇప్పుడు ఇలా ఒక కవర్ పైన మనకి నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సర్కిల్ లాగా వేస్తున్నానండి. నేను ఇక్కడ ఒక కవర్ పైన వేస్తున్నాను. క్లాత్ పైన అయితే మనకి విరిగిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, ఇలా కవర్ పైన వేసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనం ఎండలో కాకుండా ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టేసుకుంటే ఒక్కరోజు అయితే కరెక్ట్గా ఎండిపోతాయి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక రోజంతా ఫ్యాన్ కింద పెట్టేసామంటే చక్కగా ఎండిపోతాయి. లేదంటే ఎండలో అయినా సరే ఒక్కరోజు సరిపోతుందండి. ఇలా ఆరిన తర్వాత చూపిస్తున్నాను నెక్స్ట్ డే మీకు. చూడండి అన్నీ కూడా చక్కగా విరిగిపోకుండా చక్కగా వచ్చేసాయి. అదే క్లాత్ పైన అయితే అన్నీ విరిగిపోయినట్లుగా ముక్కలు ముక్కలుగా అవుతాయండి. ఇలా కవర్ పైన వేసుకుంటే మనం ఏ షేప్లో వేసుకున్నా చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు ఫ్రై చేసి చూపిస్తాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా 1-2 వేసి ఫ్రై చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. చూసారా, చక్కటి కలర్తో వైట్గా కనిపిస్తున్నాయి కదా. ఇందులో saggu beyam వేయడం వల్ల మరింత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే బియ్యం పిండి saggubiyyam vadiyalu రెడీ. చూసారా, ఎంతో క్రిస్పీగా చక్కటి కలర్తో చాలా బాగా వచ్చాయి. ఇవి మనకి చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండతో అవసరం లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇందులో మనం నువ్వులు అలాగే మిరియాల పొడి కూడా వేసాం కదా, చాలా రుచిగా ఉంటాయండి అవి వేయడం వల్ల. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.